చికెన్ గ్రేవీ ఫ్రైకి కావలసిన పదార్థాలు: ఆకు చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఒక టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా శుభ్రంగా కడుక్కున్న మనకి కావలసినంత చికెను, టమాటా సాస్ ఒక రెండు ఒక స్పూన్ సరిపోతుంది. అదేవిధంగా సోయా సాస్, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని మనకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో బిర్యానీ ఆకు, యాలకులు రెండు, లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసి లైట్గా ఫ్రై చేయాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా కరివేపాకు, కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించాలి. అదేవిధంగా మనకి కొంచెం ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది. సో మనం ఒక టూ త్రీ మినిట్స్ వేపిన తర్వాత అవి లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం దాంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటే కొంచెం స్పీడ్గా వేగుతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా దాంట్లో మనము కట్ చేసుకొని ఉంచుకున్న ఒక టమాటా ముక్కలు కూడా వేసి అది కూడా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత దాంట్లో టమాటా ముక్కలు, అదేవిధంగా కొత్తిమీర కూడా వేసి వేయించుకుంటే అవన్నీ కూడా బాగా కలిసి లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అలా వచ్చిన తర్వాత మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా ఒక టూ త్రీ మినిట్స్ వేగిన తర్వాత, మరీ ఎక్కువసేపు వేయించొద్దండి, కొంచెం లైట్ చేదు కలర్ చేదులోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా ఒక వన్ మినిట్ వేగితే సరిపోతుంది, పచ్చివాసన పోతుంది. తర్వాత మనం శుభ్రం చేసుకున్న చికెన్ పీసుల్ని పెనంలో వేసి కొద్దిగా వేయించుకోవాలి. పీసులు కొంచెం ఫ్రై కాబట్టి చిన్న చిన్నగా ఉంటేనే సరిపోతుంది. అంటే మరీ పెద్దగా కట్ చేసుకుంటే కనుక పీస్ అనేది సరిగ్గా ఉడకకుండా గట్టిగా ఉంటుంది. సో దానివల్ల మనకి చిన్న చిన్న పీసుల కిందనే కట్ చేసుకోవాలి ఫ్రై కాబట్టి. మరి పెద్దవైతే వేగవు.
అదేవిధంగా చికెన్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు కలుపుకున్న తర్వాత వాటిలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. తర్వాత దానిని కొంతసేపు మూత పెట్టాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వేసిన తర్వాత దాంట్లోకి మిగిలిపోయిన వాటర్ అంతా వచ్చేస్తుంది. ఉల్లిపాయ నుంచి వచ్చిన వాటర్, నెక్స్ట్ చికెన్ నుంచి వచ్చిన వాటర్ వస్తుంది. దాన్ని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ వేయించిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ అంతా ఇంకే వరకు కూడా మనము ప్యాన్ ప్యాన్ పైన క్యాప్ పెట్టు మూత పెట్టుకొని ఉంచాలి ఫ్రెండ్స్. ఆ వాటర్ అంతా కూడా పోవాలి. ఆ వాటర్ ఉంటే కనుక మనకి పచ్చివాసన అనేది వస్తుంది. ఫ్రై ఆ వాటర్ అంతా కూడా ఫ్రై అవుతూ ఎవాపరేట్ అయిపోవాలండి. సో మనకు ఆ వాటర్ అయ్యే వరకు కూడా కంపల్సరీ మూత ఉంచుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగినంత కారం, లైట్గా సాల్ట్ ఆల్రెడీ ముందు వేసానండి. సో దాని గురించి నేను ఇప్పుడు వేయలేదు, లాస్ట్లో చూసుకుని వేద్దామని. అదేవిధంగా కొంచెం ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పచ్చివాసన తగ్గుతుంది. కొద్దిగా కారం వేసిన తర్వాత ఫ్రై చేసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుంది. తర్వాత చికెన్ మసాలా మనకి కావాల్సినంత ఒక రెండు స్పూన్లు పడుతుంది. చికెన్ మసాలా వేసిన తర్వాత కూడా టూ త్రీ మినిట్స్ వేయించాలి. మనకి లాస్ట్లో చూసారా ఆయిల్ అనేది పైకి వస్తుంది, అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా అయిపోయింది. వాటర్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మాత్రమే మనము ఈ పౌడర్స్ వేసుకోవాలి, చికెన్ మసాలా కానీ కారం కానీ. అదేవిధంగా ఒక స్పూను టమాటా సాస్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకుంటే తీయగా అయిపోతుంది, ఒక స్పూన్ సరిపోతుంది. అదేవిధంగా హాఫ్ కప్పు సోయా సాస్ వేసుకోవాలి. సోయా సాసు టేస్ట్తో పాటు మనకి ఫ్రైకి మంచి మెరూన్ కలర్ వస్తుందండి, రెడ్డిష్ మెరూను బాగుంటుంది చూడడానికి, టేస్ట్ కూడా బాగుంటుంది, మనకి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే మనం నార్మల్గా చేసే ఫ్రై కంటే కూడా ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. లాస్ట్లో మళ్ళీ ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా లాస్ట్లో మనం కట్ చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక మళ్ళీ ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకుంటే అంతే ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉండే హోటల్ కంటే కూడా టేస్టీగా అనిపిస్తుందండి. మనకి లైట్గా గ్రేవీ కూడా వస్తుంది దీంట్లో, మరీ డ్రై డ్రైగా ఉన్నట్టు అనిపించకుండా కొద్దిగా గ్రేవీ గ్రేవీతోనే వస్తుందండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. అదేవిధంగా చపాతీ ఈవినింగ్ స్నాక్ కింద కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి నచ్చినట్లయితే ఇలా ట్రై చేయండి. నార్మల్గా ఫ్రై చేసే కంటే కూడా నేను చెప్పినట్టు చేసినట్లయితే టేస్ట్ మీకే తెలుస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.